Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో మనం త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి తీసుకొచ్చామండి. లొకేషన్ వచ్చేసి కానూరు అండి. చూస్తున్నారు కదండి, ఈ గ్రూప్ హౌస్ అయితే నార్త్ ఈస్ట్ రెండు రోడ్లు కూడా కార్నర్ అండి. మనకి రెండు రోడ్లు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అండి. అలాగే బందర్ రోడ్డుకి వచ్చేసి వన్ కేఎం వస్తుందండి. మనకి ఫ్లోర్ అయితే మాత్రం సెకండ్ ఫ్లోర్లోని వెస్ట్ ఫేసింగ్ అండి ఎంట్రన్స్ అయితే మాత్రం. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, అలాగే కబోర్డ్స్ ఉన్నాయి, మనకి ప్లాన్ ఉంది, ఆల్రెడీ బ్యాంక్ లోన్లో ఉందండి. అలాగే వుడ్ వర్క్ కానీ అలాగే పెయింట్స్ కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చాలా లగ్జరీగా ఉంటుందండి ఫ్లాట్ అయితే మాత్రం. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల డెబ్బై వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి థౌజండ్ అండి. కామన్ కార్ పార్కింగ్ కలిపి నూట డెబ్బై వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం ఇరవై తొమ్మిది గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. అలాగే వుడ్ వర్క్ కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్. ఇక ఈ ప్లాట్ గురించి మనం చెప్పుకునేది ఏంటంటే వెంటిలేషన్ అండి. ఎందుకంటే ఇది నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా రోడ్డు ఉందండి. ఈ ఫ్లాట్ కూడా మనకి రెండు వైపులు కూడా మనకి వెంటిలేషన్ వస్తుందండి. మనకి ఈ ఏరియాలో వచ్చేసి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కొనాలంటేనే మినిమం యాభై ఐదు లక్షలండి. అటువంటిది మనకి త్రిబుల్ బెడ్రూము చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. మీరైతే స్కిప్ చేయమాకండి, నేను కాస్ట్ అయితే చెప్తాను మీకు. అలాగే మనకి బందర్ రోడ్కి వన్ కేఎం వస్తుందండి. ఈ ఏరియాలో మనకి మంచి ఫేమస్ ఏంటంటే కాలేజ్ కానీ, హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ, అలాగే నిత్యావసరాలు కానీ, అలాగే బస్సు అంటే మనకి కెనడీకి హాఫ్ కేఎం వస్తుందండి. ఇటు బందర్ రోడ్డుకి అయితే మాత్రం వన్ కేఎం వస్తుందండి. అంటే మనకి బస్సు రూట్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చూస్తున్నారు కదండి, మనకి ఇది రోడ్డు సైడ్ బాల్కనీ అన్నమాట. ఈ ఫ్లాట్ అయితే వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుందండి. మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. నచ్చితే కనుక కాస్ట్ కొద్దిగా మాట్లాడొచ్చండి. మీకు కాస్ట్ కూడా వివరాలు చెప్తాను.
అలాగే మనకి ఇక్కడ కెనడీ దగ్గర నుంచి అయితే హాఫ్ కేఎం వస్తుందండి. బందర్ రోడ్డుకి అయితే వన్ కేఎం వస్తుంది. అంటే మనకి బస్ రూట్ కూడా ఉందన్నమాట కెనడీ దగ్గరలో, అలాగే బందర్ రోడ్డుకి. అలాగే ఇక్కడ షాపింగ్ మాల్స్ కూడా చాలా దగ్గరగానే ఉన్నాయండి. ఇక్కడ అన్ని కూడా ఎక్కువ అపార్ట్మెంట్స్, గ్రూప్ హౌస్లు ఎక్కువ అండి. చాలా మంచి లొకేషన్ అండి. ఇక్కడ రెంటల్ పర్పస్ కూడా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే రెంట్ మినిమం పన్నెండు వేల నుంచి పదిహేను వేలు వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఎవరన్నా రెంట్కి ఇచ్చుకోవాలనుకున్నా కూడా పన్నెండు నుంచి పదిహేను వేలు అయితే రెంట్ వస్తుంది. ఎందుకంటే త్రిబుల్ బెడ్రూమ్ కాబట్టి మనకి కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, మనకి అన్నీ ఉన్నాయి కాబట్టి పదిహేను వేలు వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. నచ్చితే రేట్ అనేది కొద్దిగా మాట్లాడొచ్చండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం నలభై ఐదు లక్షలు మాత్రమేనండి. త్రీ బిహెచ్కే కేవలం నలభై ఐదు లక్షలకే మీకు ఈ ప్లాటు. ఆల్రెడీ బ్యాంక్ లోన్ కూడా ఉందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.